మంచి అయ్యేటోళ్ళు ఎవరు చెప్తారో కానీ మాకైతే ఆ ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. మాకు rythubandhu వేస్తా అన్నాడు, అది సరిగా వానకాలం
కాదు ఇస్తలేడా? నాలుగు వేలు పెన్షన్ కూడా ఇస్తా అని చెప్పిండు కదా, నాలుగు వేలు పెన్షన్ అవే రెండు వేలు దిక్కా?
నాలుగు వేలకి అవే రెండు వేలు ఇస్తాడు, అవే రెండు వేలు ఇస్తాడు, పింఛను కూడా లేదు, అవే రెండు వేలు ఇస్తాడు. ఆయన చేసింది ఏం లేదు, ఏం లేదు.
అవునా?
మాకు కూలి చేసుకొని బతుకుడే ఉన్నది, ఏం లేదు.
ఏమో ఇప్పుడు అందరు ఊర్లో ఉన్న వాళ్ళకి పెళ్ళి చేసుకొని తులం బంగారం ఇస్తా అనుకుంటా మాట్లాడింది కదా, మరి ఎవరికైనా ఇచ్చిండా తులం
ఏమో ఇక
ఏమో పిల్లల పెళ్ళిళ్ళు అయిన
బంగారం?
మాకు తెలియదు ఇక.
తెలుసు ఇక మాకేం,
పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళకి
పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళకి తెలుసు.
మాకు లేరు ఇక పిల్లలు, చిన్న చిన్న వాళ్ళే పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఆ, నేను నేను నాలుగేళ్ల కింద చేసిన అప్పుడు ఆయన ఇచ్చిండు,
ఎవరు?
కేసీఆర్ అయితే ఇచ్చిండు అప్పుడు.
కేసీఆర్ ఇచ్చిండు.
కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఒకటే లక్ష రూపాయలు ఇచ్చిండు, కానీ
ఆ,
ఆ ఇచ్చిండు.
revanthreddy లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు.
ఏది లేదు, లక్ష లేవు, తులం బంగారం లేదు,
ఏమో ఇక పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి తెలుసు,
అంతేనా?
లేదు, చే ఇయ్యలే
మాకు తెలియదు,
ఓకే.
ఇయ్యలే ఇయ్యండి.
ఇప్పుడు మీకు rythubandhu వచ్చినప్పుడు ఎట్లుండే అమ్మ పరిస్థితి? ఇప్పుడు రావట్లే కదా rythubandhu.
ఇప్పుడు వత్తలేదు.
సరే, వచ్చినప్పుడు ఎట్లా ఎట్లా దాన్ని ఎట్లా యూజ్ చేసుకున్నారు, ఎట్లా వాడుకున్నారు?
ఇది వ్యవసాయానికి పెట్టుకున్నాం, పెట్టుబడికి పెట్టుకున్నాం, ఆయన ఇచ్చినాయి మంచిగానే ఉండే. కానీ ఇప్పుడు ఏం లేదు, ఇచ్చుడు ఏం లేదు, ఆయన ఇత్తనే లేడు. ఇచ్చిండు అంటాను కానీ ఏమో ఈయన నాకు తెలియదు ఇక.
అంతేనా?
తెలియదు ఇక వాళ్ళకి తెలుసు ఇక మాట్లాడాలి.
సో మళ్ళీ ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు ఊర్లో? మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించాలనుకుంటున్నారా జనాలు?
ఏం గెలిపియాలనుకుంటా ఇక అంత పొడుగు చేసినాను గెలిపి ఒక పిరి బస్సు పెట్టిండు అంతే.
ఏ ఏమంటున్నారు జనాలు?
లేకపోతే ఏంది మరి?
ఏమంటున్నారు?
ఏం చేస్తాండు మాకు? ఏమన్నా ఏమన్నా చేసిండా?
ఏం చేస్తాడు? ఏం చేస్తలేడు.
ఇంకా మహిళలకి అత్త మీన కోడళ్ళకు ఇరవై ఐదు వందలు అన్నారు, ఇదన్నారు అదన్నారు, తాగుబోతోళ్ళ మీద ఇట్లా బతుకుతారు మహిళలు అన్నారు.
ఆయన వచ్చిన కాంచి ఏం లేదు ఇక.
ఏది లేదు.
అంతేనా?
ఆ ఏముంది? ఏం లేదు మాకైతే, ఏమి కనబడతలేదు, మాకు ఏం చేసినట్టు కూడా లేదు, ఏం లేదు. ఇక ఇక రేవంత్ రెడ్డి గెలిపించాలనుకుంటే ఇక అది ఎవరు అనుకుంటారో వాళ్ళకి ఏం మంచి చేసిన వాళ్ళకి అనిపిస్తుంది, ఏటు సైడ్ చేస్తాడు.
మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించాలని అనుకుంటున్నారు జనాలు.
కానీ మా సైడ్ అయితే ఏం లేదు.
మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నారు?
మళ్ళీ రావాలనుకుంటే కేసీఆర్ వస్తాడో మరి ఏం చేస్తారు మళ్ళీ జనం, అంతే తప్ప. కానీ ఇప్పుడు మాత్రం ఇబ్బందే ఉంది.
ఇప్పుడు ఒక్కలం అనుకుంటే ఒక్కలం అనుకుంటే వస్తాడా కేసీఆర్?
కాదు, ఒక్కరు అనుకుంటే కాదు కానీ అంటే ఊర్లో అనుకుంటా ఉంటారు కదా ఇట్లా కూర్చున్నప్పుడు,
ఇక అనుకుంటా ఉంటారు అంటే ఇవన్నీ ఇక
ఇక కేసీఆర్ ఉన్నప్పుడే rythubandhu మంచిగానే చేసిండు, అన్ని మంచిగానే ఉన్నాయి, అన్ని సౌకర్యాలు మంచిగానే ఉన్నాయి. ఈయన వచ్చిన కాంచి మాకు ఏం లేదు, మాకేం లేదు.
అంతేనా? నేను బ్రహ్మాండంగా పనులు చేస్తా ఉన్నా అను.
ఇక ఏవి పనులు బాగుండంగా మాకు ఇరవై ఐదు వందలు ఇస్తాడు, గ్యాస్ ఫ్రీ ఇస్తా అన్నాడు, గ్యాస్ ఫ్రీ ఇచ్చిండా?
ఆ గ్యాస్ వెయ్యి రూపాయలు అయింది, వెయ్యి అయినాయి.
ఇయ్యనే ఇయ్యలే. ఆ వెయ్యి రూపాయలు అయింది.
అవి అకౌంట్లలో కూడా పడతలేవు,
గ్యాస్ ఇప్పుడు ఐదు వందలకి ఇవ్వట్లేదా?
ఇత్తలేరు, వెయ్యి అయింది, వెయ్యి
వెయ్యి రూపాయలు.
మరి ఐదు వందలకే ఇస్తున్నా అనుకుంటా మాట్లాడుతూ
అకౌంట్లో
లేదు, అసలే ఇయ్యలే మాకు.
ఉన్నారు కదా.